Ramapuram Kathalu premium sweet shop. Sagarika ఇంటి పక్కన వారు అందరూ కొంచెంసేపు సరదాగా మాట్లాడుకొని, సరే సాగరిక, నువ్వు కొంచెంసేపు నడుం వాల్చు, సాయంత్రం ఐదు గంటల నుండి మనం పనులు మొదలు పెడదాం. అంతలోపు మేము కూడా ఒక గంట పడుకొని ఇంట్లో పనులు కూడా చక్క పెట్టుకుని వస్తాము అని అక్కడి నుండి ఎవరి ఇళ్ళకి వారు వెళ్ళిపోయారు. సాగరిక అమ్మతో లోపలికి వెళ్ళి ఇక కొంచెం సేపు పడుకుంది. పొద్దున లెగవగానే ఎండకు అలా వెళ్ళి రావటం వలన కొంచెం అలసటగా అనిపించింది. తల్లి కూడా తలుపు గడిపెట్టి కింద చాప వేసుకుని పడుకుంది. అలా ఇద్దరూ పొద్దున్నుండి అలసిపోవటం వలన ఆదమర్చి నిద్రపోయారు. బయట తలుపు కొట్టడంతో వినపడేసరికి కొంచెం సేపైనాక ఇద్దరూ నిద్రలేచారు. అప్పుడే పక్కనింటి వాళ్ళు, ఏంటి పడుకున్నారా, బాగా పొద్దెక్కుతుంది కదా, పనులు మొదలు పెడదామా అని అన్నారు. సాగరిక అమ్మ అలా నిద్ర పట్టేసింది, ఒళ్ళంతా కొంచెం నీరసంగా ఉంటేనే అంటూ లోపల నుండి తెచ్చి తెచ్చి బయట చాపలు వేసింది. ఇక వాళ్ళు మనం ఒక్కొక్కరుగా చేసుకుంటే లేట్ అయిపోతుంది, ఒకరు ఒక పని చేసేద్దాం, ఇంకొకరు ఇంకొక పని చేసుకుందాం అనుకుని ఇద్దరేమో చక్రాలు చేయాలి అనుకున్నారు, ఒక పొయ్యి పెట్టుకున్నారు. మరొకరు బియ్యపిండిని బాగా జల్లించుకొని దానిలో కొంచెం శనగపిండి, వాము, కొంచెం వేయించిన మినప్పప్పు పిండిని మిక్సీ పట్టి దానిలో కలిపేశారు. ఇక వాటర్తో గట్టిగా చపాతి పిండిలా కలుపుకొని మంచి నూనె పోసుకుని జంతికలు చేస్తున్నారు ఇద్దరు. ఒకరు జంతికలు నూనెలో వేస్తుంటే మరొకరు వాటిని కాల్చి తీస్తున్నారు. అలాగే సాగరిక అమ్మ శనగపిండి తెచ్చిన పక్క పక్కని ఇంటి అత్తకిచ్చింది. నువ్వు దీనిని జల్లెడ పడుతూ ఉండు, నేను పాలు పితుకు వస్తాను అని పక్కనే ఉన్న ఆవుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మ పాలు పితుక్కుని వచ్చింది. ఇక ఐదు కేజీల శనగపిండి, ఐదు కేజీలు పాలు పట్టినాయి వాళ్ళు పిండి కలపటానికి. అమ్మ శనగపిండి మొత్తం నీళ్లతో కలుపుకుంటూ ఉండాలి కదా, ఈరోజు ఎందుకు నువ్వు పాలతో కలుపుతున్నావు అని సాగరిక అడిగింది. ఈరోజు మనం అన్నమయ్య లడ్డూలు చేస్తున్నామమ్మా, అందుకే పాలతో కలుపుతున్నాం. అన్నమయ్య లడ్డులు అంటే నీళ్లతో కాదు పాలతో కలపాలి అని సాగరిక వాళ్ళ అమ్మ చెప్పింది. దాదాపు మనం ఐదు కేజీల శనగపిండికి ఐదు లీటర్ల పాలు తీసుకోవాలి, ఇంకా కొంచెం సరిపోకపోతే నీళ్లు కలుపుకోవచ్చు అని వాళ్ళ అమ్మ చక్కగా గడ్డలు లేకుండా ఆ పిండిని చాలా జాగ్రత్తగా నీళ్లు పోసుకుంటూ కలిపింది. ఇక లడ్డూలకి బూందీ కొట్టడానికి కూడా రెండు పొయ్యిలు పెట్టుకున్నారు వాళ్ళు. అలా అయితే త్వరగా అయిపోతాయి అనుకొని వారింట్లో నుండి కూడా కొన్ని కడాయిలు తెచ్చి పెట్టుకున్నారు. ఇక రెండు పొయ్యిల మీద రెండు బాండీలు పెట్టుకొని ఒకరు బూందీ కొడుతూ ఉంటే మరొకరు ఇద్దరు రెండు బూందీ రెండో బాండీలో కూడా బూందీ తీస్తూ ఉన్నారు ఇంకొకరు. ఆ శనగపిండిలో పాలు కొంచెం నీళ్లు తప్ప ఇంకా ఏమీ కలుపుకోలేదు. అలా చక్కగా కలుపుకున్న శనగపిండిని దోశపిండిలాగా జారుగా కలుపుకున్నాక బూందీ గంట తీసుకుని ఒక గిన్నెతోటి దానిలో పోసుకుంటూ బూందీ కొట్టుకున్నారు.
చక్కగా ఆరెంజ్ కలర్లో వచ్చేదాకా బూందీని కాల్చుకుని ఒక పెద్ద బేషన్లో వేసుకున్నారు. అలా బేషన్లో నిండిపోయాక ఆ బూందీని పెద్ద అల్యూమినియం పాత్రలోకి సాగరిక మార్చేసింది. ఇక బూందీ అయిపోవచ్చేటప్పుడు ఐదు కేజీల చక్కెరను ఒక గిన్నెలో పోశారు. ఐదు కేజీల చక్కెరకు మూడు లీటర్ల వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టారు. తీగ పాకం వచ్చేటప్పుడు అంటే గులాబ్ జామ్ పాకంలాగా రాగానే చేతికి దానిని కొంచెం తీసుకుని చూశారు, తీగ పాకం సరిగా వచ్చిందా లేదా అని. ఇక పాకం రా దగ్గరికి రాబోతుంది అనిపించినప్పుడు యాలుకలు ఒక గుప్పెడు తీసుకుని దానిలో కొంచెం పచ్చకర్పూరం, రెండు స్పూన్ల చక్కెర వేసి మిక్సీ పట్టించుకున్నారు. దానిని చక్కగా మిక్సీ పట్టి సాగరిక తీసుకురాగానే ఆ చక్కెర పాకంలో వేసి బాగా కలపెట్టారు. ఇక బూందీ కొట్టడం అయిపోయాక ఆ కడాయి నుండి నూనెను పక్కకు తీసి అడుగుకి కొంచెం నెయ్యి వేసుకొని చక్కగా రెండు బద్దలుగా చీల్చిన జీడిపప్పును, ద్రాక్ష ముక్కలను నెయ్యిలో వేసుకుని కమ్మగా గోధుమ రంగు వచ్చేదాకా వేయించారు. పక్కకు పెట్టుకున్నారు. ఆ ఎండు ద్రాక్షని కూడా నల్ ఎర్ర ద్రాక్షలు, నల్ల ద్రాక్షలు రెండు వేసి వేయించేసి నేతిలో వేయించిన ఆ ద్రాక్షలు గుమగుమలాడుతూ ఉన్నాయి. ఇక తీగపాకం వచ్చేసింది, త్వరగా బూ బూందీ తీసుకురండి అని చెప్పగానే ముందుగానే ఆ బూందీని కొంచెం ఒక తిప్పు మిక్సీ పెట్టుకొని పొడి చేసుకుని ఉన్న ఆ బూందీని తీసుకొచ్చి చిన్నగా జాగ్రత్తగా పాకంలో పోసుకుంటూ కలుపుకుంటూ ఉన్నారు. ఇకేముంది, చక్కగా గుమగుమలాడే లడ్డూకి సిద్ధమవుతూ ఆ బూందీ చక్కగా చాకెర పా చక్కెర పాకాన్ని అంతా పీల్చుకొని రెడీగా ఉంది. ఇక మంచిగా వాటిలో కాజు ముక్కలు, నేతిలో వేయించిన ఎండు ద్రాక్షాలు వేసి బాగా కలిపారు. పక్కన వాళ్ళకి కూడా జంతికలు చేయటం అయిపోయింది. వాటిని పక్కకు పెట్టేసుకుని ఇక అందరూ కలిసి చక్కగా కింద కూర్చొని లడ్డు మిశ్రమాన్నంతా నాలుగు మంచాలు వేసుకుని మధ్యలో పెట్టుకున్నారు. అది ఆరిపోకుండా మూతను పెట్టారు. ఎవరికి వాళ్ళు ఇద్దరిద్దరుగా ఒక్కొక్క మంచం మీద కూర్చొని బేషన్ లాగా లడ్డు పిండి తీసుకొని లడ్డూలు చుట్టడం మొదలుపెట్టేశారు. పెద్ద సైజు కాకుండా మరియు చిన్న సైజు కాకుండా మీడియంగా చిన్న నిమ్మకాయ సైజులో లడ్డూల్ని చుట్టారు. చక్కగా వేడి వేడిగా లడ్డూలు చుట్టుతూ ఉంటే గుమగుమలాడే పచ్చ కర్పూరం వాసన ఎంత కమ్మగా వస్తుందో ఆ లడ్డూల నుండి. ఇక అందరూ ఆ లడ్డూని చూసి మొత్తం లడ్డూలు చకచక వాళ్ళు కడుతూ ఉంటే సాగరిక మరియు పక్కింటి చిన్నపిల్ల ఆ లడ్డూలన్నింటినీ జాగ్రత్తగా ఒక ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్స్ని అరుగు మీద జాగ్రత్తగా అమర్చి పెట్టారు. నిజంగా ఈ లడ్డూలు భలే బాగుంటాయి సరోజిని అక్క, మీరు అసలు ఈ లడ్డూలు చేయటం ఎక్కడ నేర్చుకున్నారో కానీ ఇవి తింటూ ఉంటేనే ఎంత కమ్మగా ఉంటుందో అంటూ తలా ఒక లడ్డూని తీసుకుని ఇక తినటం మొదలుపెట్టారు. ఆ లడ్డూ తింటూ ఎంత హాయిగా ఉంది. అసలు నార్మల్ లడ్డూ తింటే ఒక్క లడ్డు తింటేనే బోర్ కొడుతుంది. కానీ ఈ అన్నమయ్య లడ్డూని తింటూ ఉంటే ఎన్ని లడ్డూలు తిన్నా కూడా మనకు అసలు బోరే కొట్టదు. మరియు దీనిని పాలతో కలిపాం కాబట్టి చాలా అంటే చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాయి అనుకున్నారు. ఇక అన్నమయ్య లడ్డును మజాకా, ఇది తిన్నవారు చూడు రేపటి నుండి పది రూపాయలకి వంద రూపాయలకి కాదు కేజీలు కేజీలు కొనుక్కు వెళ్తారు అని అనుకున్నారు అంతా. ఇక వాళ్ళు శుభ్రంగా ఆ లడ్డూలని సాగరిక తీసుకువెళ్ళటానికి సిద్ధంగా గాజు సీసాలో పెట్టారు. అలా అన్నమయ్య లడ్డు అమృతంలాగా చూడటానికి గుమగుమలాడుతూ నోరూరించేలాగా ఉన్నాయి. వాళ్ళు చక్కగా ఆ గాజు సీసాలో పెట్టేసుకొని సర్ది పెట్టుకున్నారు. అలాగే జంతికలు కూడా మరొక సీసాలో సర్ది పెట్టుకున్నారు. ఇక వాళ్ళు రేపొద్దున్నే బియ్యపిండిని కొట్టాలి అని చెప్పి ఆ బియ్యాన్ని కూడా మరలా కడిగి ఇంకొకసారి నీళ్లు పోసి పెట్టారు. అలాగా అందరూ చక్కగా ప్రతి ఒక్కదాన్ని నీట్గా పనిచేసుకుని ఆ లడ్డూలు చేసినవన్నీ పిండి వంటలు కూడా మరలా ఇంట్లో పెట్టేసేసి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోకుండా అక్కడంతా క్లీన్ చేసి గిన్నెలన్నీ కడిగేసి శుభ్రంగా, సాగరిక ఇక రేపు పొద్దున్నే మేము వచ్చేసి అరిసెలు కూడా చేసేస్తాం అంటూ వాళ్ళు పొద్దున్నే వచ్చేసి అరిసెలు కూడా చేసేశారు. ఇక సాగరిక ఎప్పటిలాగే చక్కగా టిఫిన్ తినేసి బస్ స్టాప్ దగ్గరికి బయలుదేరింది. ఈరోజైతే పొద్దున్నే బస్సు తప్పకుండా అందుకోవాలి అని అనుకుంటుంది తను. అలాగే తను అనుకున్నట్లుగానే ఈరోజు పొద్దున్నే నిద్రలేచి అరిసెలు చేసుకున్నవన్నీ సర్దుకొని సాగరిక మరియు సాగరిక ఇంటి పక్కన అమ్మాయి ఏడు ఏడు గంటలకే ఇంటి నుండి బయలుదేరారు. చక్కగా బస్ స్టాప్ దగ్గరికి వచ్చి నిలబడగానే అప్పుడే బస్సు వచ్చి ఆగింది. ఊరు నుండి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఆ బస్సు దగ్గర ఉన్నారు. సాగరిక దగ్గరికి వెళ్ళి కొంతమంది నిన్న తీసుకున్న వాళ్ళు వచ్చి మా ఇంట్లో వాళ్ళకి మరియు మా ఇంటి పక్కన వాళ్ళకి నీ దగ్గర కొన్న స్వీట్స్ చాలా బాగా నచ్చినాయి అని సాగరిక దగ్గర ఆ స్వీట్స్ అన్నీ కొనుక్కున్నారు. ఆ అమ్మాయి తెచ్చిన స్వీట్స్లో ఈరోజు వెరైటీగా లడ్డూలు ఉండేసరికి వాళ్ళకి అవి చూడటానికి కూడా చాలా బాగా నచ్చాయి. ఒకరైతే అక్కడే టేస్ట్ చేసి చూసి నాకు కేజీ కాదు రెండు కేజీలు కావాలి అనుకుని తీసుకొని వెళ్ళారు. వాళ్ళందరికీ నార్మల్ లడ్డూలు కాకుండా ఈ అన్నమయ్య లడ్డూలు చాలా కొత్తగా ఉన్నాయి. తిరుపతి లడ్డూలాగా రుచికరంగా కూడా ఉన్నాయి. అలాగా ఈరోజు అయితే బస్సు వెళ్ళిపోగానే వాళ్ళవన్నీ అమ్ముడుపోయాయి. ఇక సాగరిక వాళ్ళు చక్కగా ఆ డబ్బులన్నీ తీసుకుని ఇంటికి వచ్చేశారు. అలాగా సాగరిక వ్యాపారం అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. అలాగా రోజు సంచుల్లో మోసుకు వెళ్ళాలంటే చాలా బరువుగా అనిపిస్తుంది. ఏం చేయాలి అనుకుంటూ ఒకరోజు ఇంటికి వస్తుంటే కార్పెంటర్ అంకుల్ కనపడ్డాడు.
హాయ్ గైస్, ఈ రోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఇక సాగరిక వ్యాపారం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది కదా, మరి ఆ బరువైన వస్తువుల్ని ఎలా మోసుకు వెళ్తుంది ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తిరిగి తెలుసుకుందాం. Thank you guys, నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ. ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను. లైక్, కామెంట్, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, మళ్ళీ తిరిగి రేపు ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్.